హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వాని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడైతే నేను ఒక కేజీ వరకు క్యారెట్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్యారెట్ పైన చెక్కు మొత్తాన్ని ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇంతకుముందు నేను నార్మల్ క్యారెట్ తోటి క్యారెట్ హల్వా చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం అండి ఈ క్యారెట్ తోటి క్యారెట్ హల్వా చేయటం నేనైతే. ఇలా క్యారెట్ పైన ఉన్న చెక్కు మొత్తాన్ని ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని క్యారెట్లకి పైన చెక్కు మొత్తాన్ని పీల్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇలా క్యారెట్ మొత్తానికి చెక్కును తీసేసిన తర్వాత ఇలా రెండు సైడ్లు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని క్యారెట్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా క్యారెట్ హల్వాకి క్యారెట్ని అయితే తురుముకుంటారండి, అది లాంగ్ ప్రాసెస్ అండి. ఇలా కట్ చేసుకొని చేసుకుంటే సింపుల్గా అయిపోయింది క్యారెట్ హల్వా అయితే. ఇలా అన్ని క్యారెట్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక రైస్ కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న నెయ్యి మొత్తాన్ని హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న క్యారెట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత గెంటితోటి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. మీడియం ఫ్లేమ్ మీద ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే పోసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కాచి చల్లార్చిన పాలైతే పోసుకుంటున్నాను. మీరు పచ్చి పాలైనా పోసుకోవచ్చండి. ఇలా పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీని మీద కుక్కర్ విజిల్ మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే క్యారెట్ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా మీడియం టు లో ఫ్లేమ్ మీద మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అంతా పోయేంత వరకు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను బాదం పప్పు, జీడిపప్పును అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యారెట్లో ఉన్న విజిల్ మొత్తం పోయిందండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న క్యారెట్ని ఒక పప్పు గుత్తితో అయితే నేను వెనుపుకుంటున్నాను. చూసారు కదండి, చాలా ఈజీగా మెదిగిపోతుంది. ఇలా బాగా మెత్తగా వెనుపుకోవాలి. ఇక్కడైతే మనకి క్యారెట్ ముక్కలు అయితే కనిపించట్లేదు. ఇంత మెత్తగా వెనుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఈ షుగర్ మీడియం స్వీట్ ఉంటుందండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు షుగర్ అయితే వేసుకోండి. ఇలా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద మొత్తాన్ని కలుపుతూ అడుగనేది అంటుకోకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ అయితే గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా స్వీట్ అనేది కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద స్వీట్ అనేది బాగా గట్టిపడి స్వీట్ నుంచి నెయ్యి అనేది సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా స్వీట్ మొత్తం గట్టిపడి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ చేసుకున్న స్వీట్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం ఓపిక ఉండాలి కానీ ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వాని ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. క్యారెట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.